ధన్యవాదాలు అధ్యక్ష. రైతులు ఎండకి ఎండుతూ, వర్షానికి తడుస్తూ, చలికి వణుకుతూ మనందరికీ పంటలు పండించి ఆహారాన్ని అందిస్తున్నారు అధ్యక్ష. ఈరోజు రాక్షస పాలన పోయి రామరాజ్యం వచ్చిన తర్వాత ఈ రాష్ట్రంలో విస్తారంగా వర్షాలు కురిశాయి. ముఖ్యంగా మా నెల్లూరు జిల్లాలో కూడా డ్యాములన్నీ కూడా పుష్కలంగా నీళ్లు ఉన్నాయి అధ్యక్ష. రైతాంగం ఖరీఫ్లో పంటలు పండించారు, మళ్ళా రబీకి రెడీ కాబోతున్నారు అధ్యక్ష. ముఖ్యంగా కావలి కాన్స్టిట్యున్సీలో 93 చెరువులు ఉన్నాయి అధ్యక్ష మైనర్ ఇరిగేషన్కి సంబంధించి. అదేవిధంగా మేజర్ ఇరిగేషన్కి సంబంధించినటువంటి కావలి కాలువ 67.93 కిలోమీటర్ల పొడవు ఉన్నటువంటి కావలి కాలువలో ఈరోజు O&M నిధులు వెచ్చించని కారణాన, అదేవిధంగా మైనర్ ఇరిగేషన్కి సంబంధించిన చెరువులలో ఈ రోజున చిన్న బ్రీచ్ అయినా కూడా వాటిని మరమ్మతులు చేయని కారణాన ఈరోజు చెరువుల్లో నీళ్ళన్నీ కూడా సముద్రం పాలవుతున్నందువల్ల రైతులు పంటలు వేసుకోవడానికి చాలా ఇబ్బందులు ఎదుర్కొన్నటువంటి పరిస్థితి ఈరోజు ముఖ్యంగా మా కావలి నియోజకవర్గంలో ఉంది అధ్యక్ష. దయించి మీ ద్వారా మేము ప్రభుత్వాన్ని, ఇరిగేషన్ అధికారులను, ఇరిగేషన్ మంత్రి గారికి O&M నిధులను ఇమీడియట్లీ కూడా మంజూరు చేయించి గతంలో O&M నిధులు ఇచ్చినటువంటి వాటన్నింటి కూడా నిధులు ఇచ్చి ఈరోజు మళ్ళా మా కావలి నియోజకవర్గ రైతాంగాన్ని ఆదుకోవాలని ఇరిగేషన్ మంత్రివర్యులు గారిని మీ ద్వారా తెలియజేస్తున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
వివాహ వేడుక జరుపుకోవాలా? సమావేశాలు, సభలు నిర్వహించుకోవాలా? మరి ఏ శుభకార్యానికైనా కావలి పట్టణంలో మీ ముందుకు వచ్చింది ఎస్ఎంకే కన్వెన్షన్. పచ్చని పొలాల మధ్య నేషనల్ హైవేకి ఆనుకుని నయారా పెట్రోల్ బంకు ఎదురుగా 5 ఎకరాల సువిశాల ప్రదేశంలో అధునాతన సౌకర్యాలతో ఎస్ఎంకే కన్వెన్షన్ నిర్మాణం. 1000 సీట్ల కళ్యాణ మండపం, అందమైన వేదిక, సెంట్రల్ ఏసీ, 360 kV generator సదుపాయం, 1000 మందికి విశాలమైన భోజనశాల, సువిశాలమైన పార్కింగ్ కలదు. పక్కనే 500 మంది సీటింగ్, అక్కడే భోజనశాల, 160 kV generator సదుపాయంతో మరో మినీ ఏసీ కళ్యాణ మండపం, పక్కనే ఆహ్లాదకరమైన ఉద్యానవనం. వచ్చే అతిథులు ఎక్కడో వెతుక్కునే అవకాశం లేకుండా 18 డీలక్స్ రూమ్స్ తో లాడ్జీ, సేద తీరేందుకు స్విమ్మింగ్ పూల్, అవుట్డోర్ మండపం కలదు. ఇంకెందుకు ఆలస్యం? మీ వేడుకకు వేదిక మీ SMK convention. Proprietor Janakarla Rajasekhar Yadav, Kavali. Cell 9182865073, 9866160199.